కట్లపాము ఇది.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. దీని కిందని పాము ఉన్నదని చెప్పారండి. రిస్క్ చేద్దాం, చూద్దాం.
విషపూరితమైన పాముల్ని బిగ్ ఫోర్గా డిసైడ్ చేశారండి. అందులో ఒకటి నెంబర్ 1 విషపూరితమైనది, తెలుగులో కట్లపాము అంటారు, ఇంగ్లీష్లో కామన్ క్రేట్ అంటారు. నెంబర్ 2 విషపూరితమైనది, తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో కోబ్రా, దాన్ని ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. తర్వాత మూడవది తెలుగులో రక్తపింజర అంటారు, ఇంగ్లీష్లో ఇది రసల్స్ వైపర్ అంటారండి. ఇది మంచి విషపూరితమైన పాములే. నెంబర్ 4 తెలుగులో ఇసుక పింజరి అంటారు, ఇంగ్లీష్లో సాస్కేల్డ్ వైపర్ అంటారు. ఇది చాలా హైలీ వీనమస్లు అండి ఈ నాలుగు కూడా. ఈ నాలుగు పాముల తర్వాత ఇంకొకటి ఉన్నదండి విషపూరితమైనది, అది కొండ ప్రాంతాల్లో తిరుగుతుంటుంది.
అలా షూట్ చేయు.
దాన్ని తెలుగులో గిరినాగు అంటారు, ఇంగ్లీష్లో కింగ్ కోబ్రా అంటారు. దయచేసి ఈ డేంజర్ పాములతో ఎవరు కూడా ఆశకాలు ఆడకూడదు, సరదా కూడా ఆడకూడదు. జాగ్రత్త చూసుకోవాలండి, చాలా జాగ్రత్త వహించాలి. పాముల గురించి ఒక చట్టం పెట్టారండి. ఆ చట్టం ఏంటంటే తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతామండి.
శమలా సెలవు.
ఇదే కట్లపాము, ఈ కట్లపాము జాతికి చెందినదే. మన విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం మండలం Tatituru గ్రామానికి చెందిన బీసీ కాలనీ వాస్తవ్యుడు చాకలి బండేలు కుమారుడు ఆటో శ్రీను అంటారండి.
చూడండి, కిందన కనపడుతుంది పాము.
ఆ కుర్రోడు చనిపోవడం జరిగింది. ఆ కుర్రోడిని నైట్ టైం పడుకునేటప్పుడు కాటు వేసింది.
ఎక్కడికి వెళ్దాం తల్లి.
ఇప్పుడు నిజంగా ఈ కాగితాలపేట చాలా అదృష్టవంతులండి. నైట్ టైం పడుకునేటప్పుడే వచ్చిందంట.
బాబు లైట్ కొద్దిగా మామూలు కాస్త తక్కువ.
ఎలాగో వీళ్ళు చూడబడి సరిపోయింది, మనం రక్షింపబడ్డాము.
అది అలా చూపించు, శాబాస్.
నేను వచ్చి ఆ పాముని రక్షించగలిగాను. పాముల నుంచి అక్కడున్న ఇద్దరు అన్నదమ్ముల్ని కూడా నేను రక్షింపగలిగాను.
ఏ పాము బ్లాక్ ఉంది కానీ కట్లు పాము ఉందనా?
అలాగే మన వీడియోని చాలా ఎక్కువ మంది మీ ఫ్రెండ్స్ గ్రూప్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ షేర్ చేసినట్లయితే నా వీడియోలో నా ఫోన్ నెంబర్ ఉంటుంది.
కట్ల పాము చాలా ప్రమాదకరం అవుతుంది.
దాన్ని బట్టి మనం పాముల నుంచి మనుషులను, మనుషుల నుంచి పాములను రక్షింపగలుగుతాము.
అక్కడ
దయచేసి వీలైనంత వరకు ఎక్కువ మందికి షేర్ చేయండి.
లాగుదాం బాబు.
నేను నా వీడియోని లైక్ చేయకపోయినా పర్వాలేదు, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ షేర్ చేయండి, అందరికీ తెలిసేలా చేయండి. పాముల నుంచి మనం కొంతవరకు రక్షింపగలుగుతామండి.
ఎక్కడికి వెళ్ళదు నువ్వు లైటింగ్కి అది అట్లాగంట.
ప్లీజ్ అండి.
అది శాబాస్. ఇప్పుడు తీయమ్మా, అలా తీయ. కట్ల పాము ఇది, కట్ల పాము ఇది. ఇంగ్లీష్లో కామన్ క్రేట్ అంటారు, తెలుగులో కట్ల పాము. అలా తీయ, చాలా ప్రమాదకారి ఇదే. ఎక్కడ మొన్నవో బుర్ర బుర్ర అక్కడ దోచుకున్నావు, ఇది దోచుకున్నావా?
కేరళ అటవీ నివేదిక ప్రకారం అడవి ఏనుగుల వల్ల సంభవించే మరణాల కన్నా పాము కాటు వల్ల సంభవించే మరణాలే చాలా రెట్టింపుగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారండి. కాబట్టి దయచేసి నైట్ టైము ఎవరైనా పొలాల గట్ల మీద వెళ్ళేటప్పుడు టార్చ్ లైట్లు వాడండి. పొలాల్లో రైతన్నలు పడుకునేటప్పుడు వలయాకారంలో ఉన్న దోమతెరలను వాడాలి. అప్పుడు పాములు లోపల రాకుండా మనకు మనం రక్షించుకోగలుగుతాము. అలాగే పొలాల గట్ల మీద వెళ్ళేటప్పుడు రైతన్నలు కర్ర పట్టుకొని భూమికి చప్పుడు చేస్తూ వెళ్ళాలి. అప్పుడు ఆ చప్పుడు వలన మనకి పాములనేవి చుట్టుపక్కల రాకుండా దూరంగా జరుగుతాయి. దానికి భూమి ద్వారాగా, ఎముకల ద్వారాగా శబ్దాన్ని గ్రహిస్తాయి, చెవులు ఉండవు కాబట్టి. దయచేసి కొన్ని లిమిట్స్ పాటించండి పొలాల్లో రైతన్నలు, ప్లీజా. అప్పుడు పాము కాటు వల్ల మనకు మనం రక్షించుకోగలుగుతాము. అందరూ జాగ్రత్త వహించండి ప్లీజ్.
తీసేమలా తీయ.
చూడండి, పాము సంచిలోకి వెళ్ళిన తర్వాత అది ఎలాగ లోపల దాక్కుంటుందో బాగా గమనించండి. దాన్ని అది సురక్షితమైన ప్రాంతంలో వదిలినంత వరకు ఆ బ్యాగులో శుభ్రంగా ఉంటుందండి.
కట్లపాము అండి, చాలా డేంజర్.
మీరు బాగా చూస్తూనే ఉండండి.
తెలుగులో కట్లపాము అంటారు, ఇంగ్లీష్లో కామన్ క్రైట్ అంటారు. చాలా విషపూరితమైనది. నాలుగే నాలుగు విషపూరితమైన పాములు ఉన్నాయండి. అందులో ఇది ఫస్ట్ రకం ఇది. దీని తర్వాత నాగుపాము. నాగుపాము అది డేంజరే. భలే చూసారండి.
కళ్ళు తెరిచినాను. అది వెళ్ళిపోతాను.
ఒకసారి టవల్ ఏది వేసుకుని మాట్లాడి వీడియో తీయాలి మీకు. కొద్దిగా ఏది టవల్ వేసుకుని చెప్తాను. శ్యామ మనోడికి ఇటుపక్క రా బాబు. ఈ పామును ఎవరు చూశారు?
నానే చూస్తాను.
నువ్వు, మీ పేరు?
ఈశ్వరరావు,
ఈశ్వరరావు. ఇంటి పేరు?
ఈశ్వరరావు,
పొయ్యేశ్వరరావే. ఇది ఏ ఏరియా? ఇది కాగితాలపేట.
కాగితాలపేట,
కాగితాలపేట మన Bheemli మండలమే, విశాఖపట్నం జిల్లా.
భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లా.
దీని కింద ఉన్నదండి ఈ పాము, చాలా విషపూరితమైన పాము. ఎప్పుడు చూసారు మీరు?
ఇప్పుడే అరగంట ముందు.
ఇప్పుడే. ఎలా చూసారు ఈ నైట్ టైము?
ఇంకప్పుడే నేసాను నేను. పడుకుని నిద్రలో నేసినా ఇక్కడికి వెళ్ళి పాము ఏకం పడే పడిపో.
అవునా? అయ్యో, ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
గంటన్నర అయితే 1:20 అవుతుంది.
1:20 అవుతుంది. నాకు పావుతక్కువ 1 గంట కాల్ చేశారు మీరు. నా కొడుకు లిఫ్ట్ చేశాడు, నేను పక్కన వినేసి వచ్చేసాను. ఓకేనండి, ఈ ఏరియాలో స్నేక్ని రిస్క్ చేసాము. చాలా ప్రమాదకరం అండి ఇది. దీన్ని ఇంగ్లీష్లో కామన్ క్రైట్, తెలుగులో ఇది కట్లపాము అంటారు. చాలా విషపూరితమైనదండి, జాగ్రత్తగా ఉండాలి. ఈ కాగితాలపేట ఏరియా అండి ఇది. అయితే పాములన్నీ విషపూరితమైనవి కావండి, మనం కొట్టి చంపకూడదు. మీకు తెలుసు కాబట్టి దాన్ని రక్షించారు వీటి గురించి. ఇవి పర్యావరణాన్ని రక్షిస్తున్నాయండి. పంటల్ని నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకల సంఖ్యను తగ్గిస్తున్నాయండి పాములు. కాబట్టి వీటిని మనం కొట్టకూడదు, పర్యావరణం రక్షింపబడుతుంది వీటి వల్ల. ఓకే అండి గైస్, ఈ నైట్ టైము నాకు పావుతక్కువ 1 గంటకి కాల్ చేశారు వీళ్ళు. నేను ఇప్పుడు రావడం జరిగింది. రాత్రి Tatituru నుంచి ఇక్కడ కాగితాలపేటకు వచ్చానండి. ఎనీ టైం అండి, 24/7 ఎప్పుడైనా సరే నేను కాల్ చేస్తూ వస్తాను. ఓకేనండి, జై హింద్, జై భారత్. పట్టాం కదా, సురక్షితమైన ప్రాంతంలో వదిలివేద్దాం. ఓకే అండి, జై హింద్, జై భారత్.